హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ అసలు లోపం. అంజి అనే కోతి కొత్తగా మూలికలతో ఔషధాలు తయారు చేసి అడవిలో అమ్మటం మొదలుపెట్టింది. అది కొంతకాలం పక్క అడవిలో ఉండే తన మిత్రుడు మారుతి అనే కోతి దగ్గర మూలికలతో ఔషధాలు తయారు చేయడం నేర్చుకుంది. తిరిగి తన అడవికి వచ్చి మొక్కల వేర్లు, కాండము, బెరడు, ఆకులు, మొగ్గలు, పూలు, కాయలు, పండ్లు, గింజలు, చిగుళ్లను ఉపయోగించి ఎత్తు పెరగటానికి, బరువు తగ్గటానికి, జుట్టు పెరగడానికి, అందంగా అవ్వడానికి ఇలా చాలా వాటికి మందులు తయారు చేసేది. ఏ మొక్క దేనికి ఉపయోగపడుతుంది, ఏ ఆకును ఏ రకంగా వాడాలో అంజికి పూర్తిగా తెలుసు. తన మూలికల ఔషధాలను అడవంతా విస్తరింపచేయాలనే ఆలోచనతో నలుగురు అమ్మకందారులను నియమించాలి అనుకుంది. వెంటనే అడవంతా చాటింపు వేయించింది. అంజి తయారు చేసే మందులను అమ్మిపెట్టేందుకు ఏనుగు, ఎలుగుబంటి, నక్క, పంది ముందుకు వచ్చాయి. ఔషధాలను తీసుకుని నాలుగు నాలుగు దిక్కులకు వెళ్ళాయి. 10 రోజులైనా ఒక్క మందు అమ్ముడుపోలేదు. అంజి తయారు చేసిన మందులు అడవిలోని జంతువులకు గురి కలగలేదు. దాంతో అంజి ఔషధాల తయారీని నిలిపివేయాలి అనుకుంది. విషయం తెలుసుకున్న మారుతి అంజిని కలిసి, మిత్రమా, నీకు ఔషధాల తయారీలో మంచి నైపుణ్యం ఉంది. లోపం ఎక్కడ ఉందో రేపు కనిపెడతాను అంటూ ధైర్యం చెప్పింది. మరునాడు అంజి వెంట మారుతి వెళ్ళి ఏనుగు, ఎలుగుబంటి, నక్క, పంది మందులను ఎలా విక్రయిస్తున్నాయో గమనించింది. అవి ఎండలో పెద్దగా అరుస్తూ ఔషధాలు కొనమని వాటి గుణాలను వివరిస్తున్నాయి. ఆ అరుపు విని జంతువులు, పక్షులు వస్తున్నాయి. ఏనుగు, ఎలుగుబంటి, నక్క, పందిని వాటి చేతుల్లో ఉన్న మందులను చూసి వెళ్ళిపోతున్నాయి. కానీ కొనటం లేదు. లోపం ఎక్కడుందో మారుతికి తెలిసిపోయింది. కాసేపు అలాగే పరిశీలించి అంజి, మారుతి రెండు తిరిగి ఇంటికి బయలుదేరాయి. దారిలో, మిత్రమా, నువ్వు చేసిన మందులు సరైనవే అంది మారుతి. మరి అమ్మకందారుల్లో లోపమా అడిగింది అంజి. పాపం, నిజానికి అవి ఎండలో పెద్దగా అరుస్తూ కష్టపడుతున్నాయి. వాటి శ్రమలోనూ ఎలాంటి లోపమూ లేదు అంది మారుతి. మరి కారణమేమిటి అడిగింది అంజి. సరైన ఔషధానికి సరైన అమ్మకందారు అమ్మటం లేదు అంది మారుతి. అర్థం కాలేదు అంజికి. గ్రహించిన మారుతి, మిత్రమా, మొదట మన మీద నమ్మకం కుదిరితేనే మనం ఎదుటివారికి అమ్మగలం. ఒంటి నిండా జుట్టుండే ఎలుగుబంటి జుట్టు పెరగడానికి ఔషధం అమ్మితే ఎలా ఆకర్షితులవుతారో, సన్నబడటం గురించి ఏనుగు మాట్లాడితే అలాగే పారిపోతారు అంది మారుతి.
ఔషధం ఎంత గొప్పదైనా నమ్మకం లేకపోతే పనిచేయనట్లు, తను ఔషధాన్ని ఎంత చక్కగా తయారు చేసినా సరైన వారు విక్రయించకపోతే అది వినియోగదారుడిని ఆకర్షించదని అర్థమైంది అంజికి. మిత్రమా, ప్రతి జీవిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. దాన్ని సరైన సమయంలో సరైన పనికి సరిగ్గా వినియోగించుకోవాలి అని చెప్పింది మారుతి. ఆ సూచన పాటించి చిన్న చిన్న మార్పులతో పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగింది అంజి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.